ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ నగరపాలక సంస్థ నూతన కమిషనర్గా అభిషేక్ అగస్త్య బాధ్యతలు స్వీకరించారు. ప్రభుత్వం చేపట్టిన బదిలీలో భాగంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్గా విధులు నిర్వహిస్తున్న అభిషేక్ అగస్త్య ఖమ్మం మున్సిపల్ కమిషనర్గా బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన మున్సిపల్ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. అనంతరం కమిషనర్ అభిషేక్ ఖమ్మం నగర మేయర్ పూనుకొల్లు నీరజాను ఆమె ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించారు.